నేటి తరం యువతతో పాటు పాఠశాల విద్యార్థుల్లోనూ మత్తు పదార్థాల వినియోగం పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. ఈ మహమ్మారిని తరిమికొట్టడానికి చట్టాలకు పదును పెట్టి శిక్షల పెంపుతో పాటు పోలీస్, కస్టమ్స్, ఎక్సైజ్ తదితర విభాగాల సమన్వయంతో సమిష్టి కార్యాచరణ చేపడుతున్నాయి. మాదక ద్రవ్య ముఠాల పని పట్టడానికి తెలంగాణ పోలీస్ శాఖలో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో విభాగాన్ని ఏర్పాటు చేశారు. నిజ జీవితంలో ర్యాంకుల కొరకు ఉద్యోగపరంగా వస్తున్న సవాళ్లను, ఒత్తిళ్ల నుండి తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి చాలా మంది డ్రగ్స్ ఆశ్రయిస్తున్నారు. స్నేహితులు బలవంతం చేయడం, పబ్ సంస్కృతి పెచ్చుమీరడం వంటివి యువతను మత్తు పదార్థాల వైపు మళ్లిస్తున్నాయి. ఇంటి పనులు, ఉద్యోగ భారం కారణంగా తల్లిదండ్రులు పిల్లలతో గడిపే సమయం తగ్గిపోతుంది. దాంతో పిల్లలు మానసిక ఆనందం కోసం సామాజిక మాధ్యమాలను అతిగా వినియోగించడం, ధూమపానం, మద్యపానం, అశ్లీల చిత్రాల వీక్షణ, డ్రగ్స్ వినియోగం వైపు మళ్లి తమ భవిష్యత్తును చేతులారా నాశనం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులారా, ఇకనైనా మేల్కోనండి. ప్రతిరోజు మీ పిల్లలతో కొంతసేపైనా మీ విలువైన సమయాన్ని గడపండి. మీ పిల్లల స్నేహితులను, వారి దినచర్యలను గమనించండి. వాళ్ళు చెడు మార్గాల వైపు మళ్లకుండా చూడండి. మీ పిల్లలు మీ చేతులు దాటిపోకముందే, సమాజానికి భారంగా మారకముందే జాగ్రత్త పడండి. చేయి చేయి కలుపుదాం, మత్తు పదార్థాలను తరుముదాం, మన యువతరాన్ని కాపాడుకుందాం. సదా మీ సేవలో మీ రాచకొండ పోలీస్.